Welcome to PVR news. Junior forest officer సమస్యలను తక్షణమే పరిష్కరించాలని జూనియర్ ఫారెస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు సంతోష్ కుమార్ డిమాండ్ చేశారు. మాచర్ల రేంజ్ ఆఫీసర్ కార్యాలయ ఆవరణలో ఆంధ్రప్రదేశ్ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్ అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ, సిబ్బంది కొరత ఎక్కువగా ఉండడం వలన పని భారం పెరిగిందని సభ్యులందరూ వాపోయారు.
జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ సమస్యలను పరిష్కరించండి. మాచర్ల జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని జూనియర్ ఫారెస్ట్ అసోసియేషన్ నేతలు డిమాండ్ చేశారు. ఆదివారం మాచర్ల రేంజ్ ఆఫీసర్ కార్యాలయ ఆవరణలో ఆంధ్రప్రదేశ్ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ సమావేశం జరిగింది. సమావేశంలో భాగంగా AP junior forest officers association Guntur unit president P Santosh Kumar మాట్లాడుతూ, రేంజీ సభ్యుల సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేద్దామని అన్నారు. సిబ్బంది కొరత ఎక్కువగా ఉండడం వలన పనిభారం పెరిగిందని సభ్యులందరూ వాపోయారు. సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అసోసియేషన్ సభ్యులకు హామీ ఇచ్చింది. Vice president Mohanaraju, secretary Venkateswararao, joint secretary Sheikh Ameer Jani Basha, organising secretary Venkaiah, treasurer Purushottam Raju పాల్గొన్నారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, Malaria, typhoid, dengue, కామెర్ల, liver, thyroid, obesity, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.